దేశ సమగ్రాభివృద్ధి కోసం అన్ని రంగాలు అవసరమైనప్పటికీ మొదటిగా రైతులు, గ్రామీణ ప్రాంత ప్రజల సమస్యలు తీర్చాల్సిన అవసరం ఉందని మాజీ ఉపరాష్ట్రపతి Venkaiah Naidu తెలిపారు. రంగారెడ్డి జిల్లా ముచ్చింతల్లో రైతు నేస్తం పురస్కారాల ప్రధానోత్సవం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Venkaiah Naidu హాజరయ్యారు. రైతు నేస్తం ముప్పవరపు ఫౌండేషన్ సంయుక్తాధ్వర్యంలో స్వర్ణ భారత్ ట్రస్ట్ ప్రాంగణంలో వ్యవసాయం అనుబంధ రంగాల్లో రాణిస్తున్న వారికి పురస్కారాలు అందించారు. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సైతం కార్యక్రమానికి హాజరయ్యారు. పత్రికల్లో పట్టణవాణి మాత్రమే ప్రధానంగా వినిపిస్తోందన్న Venkaiah Naidu రైతుల సమస్యలను ప్రతిబింబించేలా పత్రికలు ఉండాలని ఆకాంక్షించారు.
నేను ఏ పదవిలో ఉన్నప్పటికీ కూడా నా ఆలోచన దేశంతో పాటు వ్యవసాయం పైనే ఉంటుంది. అటల్ బిహారీ వాజ్పేయి గారి ప్రభుత్వంలో నాకు మొదటగా వారు వేరు వేరు శాఖలు ఇస్తానని చెప్తే నేను నాకు అవన్నీ వద్దు సార్ అన్నాను. అంటే వాజ్పేయి గారు కొద్దిగా అసహనంగా నీకేం కావాలో చెప్పబోయా అన్నాడు. నన్ను వ్యవసాయ మంత్రిని చేయండి అని అడిగాను. కానీ ఆ కోరిక తీరలా. అందువల్ల నీకు వ్యవసాయ మంత్రి అయ్యే అవకాశం లేదు, ఇంకేదైనా కోరుకో అన్నాడు. సార్ నాకు గ్రామీణ అభివృద్ధి ఇవ్వండి అన్నా. వాజ్పేయి అటు చూసి వాజ్పేయి గారు నా సాయి చూసి నవ్వి, గ్రామీణ వికాస్ క్యా హై మాలూమ్ హై క్యా అన్నాడు. వచ్చా తెలుసా నీకేందో అది అన్నాడు. అంటే అది గ్రామీణ వికాసం అంటే గ్లామర్ లేని పోస్ట్ అని. కానీ ఆ గ్రామీణ వికాస మంత్రిగా పనిచేసిన నాకు ప్రభుత్వంలో అది ఇచ్చినంత తృప్తి ఇంకే విభాగం కూడా ఇవ్వలేదని మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను. తర్వాత మోడీ గారు వచ్చిన తర్వాత పట్టణాభివృద్ధి శాఖ కేటాయించాడు. నేను మోడీ గారిని అడిగాను, ఏమండి నేను పల్లెటూరువాడిని, గ్రామీణాభివృద్ధి మంత్రిగా ఉన్నాను ఇంతకు ముందు, ఇప్పుడు పట్టణాభివృద్ధి శాఖ ఎందుకు ఇస్తున్నానంటే పల్లెటూరు వాళ్ళందరూ పట్టణాలకు వలస వస్తున్నారు, అందుకని వాళ్ళ సమస్యలు బాగా అర్థమవుతాయి కాబట్టి నీకు పట్టణాభివృద్ధి మంత్రిగా ఉండండి అని చెప్పి అన్నాడు. పట్టణాభివృద్ధిగా మంత్రిగా పనిచేశాను, పార్లమెంటరీ వ్యవహారాలు మంత్రిగా పనిచేశాను, కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రిగా పనిచేశాను. ఆ తర్వాత మన గృహ నిర్మాణ శాఖ, పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా పనిచేశాను. వీటన్నింటిలో కల్లా బాగా నాకు తృప్తినిచ్చింది గ్రామీణ అభివృద్ధి మంత్రిత్వ శాఖ అని చెప్పని సందర్భంగా నేను మనం చేస్తాను. ప్రతి ఒక్కటి అవసరమే దేశం యొక్క సమగ్ర అభివృద్ధి కోసం. కానీ మొదటిగా గ్రామాల్లో నివసించే యొక్క చేతివృత్తుల వాళ్ళు, రైతులు, వాళ్ళ సమస్యలను రాజకీయ నాయకులు ముందుగా అన్నిటికన్నా తెలుసుకోవాల్సి ఉంది, వారిని కలుసుకోవాల్సి ఉంది, విషయాలను అర్థం చేసుకోవాల్సి ఉంది. తద్వారా పరిపాలనలో వాటి యొక్క సమస్యలకు పరిష్కారాన్ని కనుక్కునే ప్రయత్నం చేయాల్సిన అవసరం ఎంతో ఉంది. అందుకని వ్యవసాయ మంత్రిగా వ్యవసాయం తెలిసిన మంత్రి మనుషులు కానీ వస్తే ఇంకా మేలు జరుగుతుంది. మన తెలంగాణకు అదృష్టం ఒక రకంగా చెప్పాలంటే తుమ్మల నాగేశ్వరరావు గారు లాంటి యొక్క రైతు కుటుంబంలో పుట్టి రైతాంగ విషయాలు క్షుణ్ణంగా తెలిసిన వ్యక్తిని తెలంగాణ ప్రభుత్వం వారిని వ్యవసాయ శాఖ మంత్రిగా నియమించింది.